నమస్తే, welcome to POWER3 NEWS. Shri అయ్యప్ప స్వామి అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ వేములవాడ వారు నిర్వహిస్తున్న నిత్యాన్నదాన కార్యక్రమంలో ఈ రోజు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయిన ఆది శ్రీనన్న వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి ట్రస్ట్ సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చేపట్టి ప్రజలకు భక్తులకు సేవలు అందించాలని, మీకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప అని తెలిపారు.
రోజులు కొందరు 11 రోజులు భక్తులుగా నిష్ఠతో అయ్యప్ప స్వామిని కొలిచేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి నిత్యం ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని వేల రాజన్న ఆలయానికి సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడ మరి భోజనం కానీ అల్పాహారం కానీ అందించేటువంటి ఏర్పాటు చేయడంతో పాటు లోక కళ్యాణం జరగాలని కఠోరమైనటువంటి దీక్షగా అయ్యప్ప స్వామి దీక్షను మనం భావిస్తాం. ఉదయార్పణమే లేచి చన్నీళ్లతో స్నానం చేస్తూ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం వేళల్లో ఆ అయ్యప్ప స్వామికి ప్రీతి పాత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు కావింపజేస్తూ స్వామివారి ఆశీస్సులు తమపైన, తమ కుటుంబం పైన, తమ గ్రామం, పట్టణం పైన, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో ముందుకు సాగాలని చెప్పని చేసేటువంటి ఈ అయ్యప్ప స్వాముల దీక్షలు గాని పడి పూజలు కూడా మరి గ్రామాలలో యూనిట్గా తీసుకొని, పట్టణాల్లో యూనిట్గా తీసుకొని కూడా మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. నేను 1990లో జిల్లా పరిషత్ అయినప్పటి నుంచి కూడా అయ్యప్ప మాలలు ప్రారంభమైన నుంచి అయ్యప్ప స్వామి సన్నిధికి పయనమైనంత వరకు కూడా ఇరుముడి కట్టుకొని నిష్ఠతో బయలుదేరే వరకు కూడా ఆయా ప్రాంతాల్లో అయ్యప్పలు చేసేటువంటి అయ్యప్ప మాలాద్దాలు చేసేటువంటి యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొనడం, నేను కూడా అయ్యప్ప స్వామిని వేడుకోవడం, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా లోకాన్ని జరగాలని చెప్పని కోరుకోవడం మరి ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈసారి కూడా వేలల పట్టణానికి సంబంధించినటువంటి మరి అయ్యప్ప స్వాములకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా నిన్న మహేష్ గారి ఆధ్వర్యంలో శ్రీశైలం కనుక చాలా మంది పెద్దలు వచ్చి ఆహ్వానం మేరకు ఈరోజు మన మధ్యలో రావడం జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఇది అన్ని దానాల్లో కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి నానుడికి నిదర్శనం కూడా మనం అనేక దేవాలయాల దగ్గర కూడా అన్నదాన కార్యక్రమం చేస్తాం. అలాంటిది ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం అభినందనీయం. మరి రాబో రోజుల్లో ఈ నిత్యాన్నదాన సమయం ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే అనేక రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు ఆయా సంఘాల వారిగా కూడా అన్నదాన సత్రాలు నెలకొల్పడం జరిగింది. దేవస్థాన పక్షాన్ని కూడా 35 కోట్లతో మరి వచ్చేటువంటి భక్తులకు కూడా నిత్యాన్నదానం కల్పించడం కోసం ఒక ఏర్పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మేమిద్దరం ఆలోచించినటువంటి దాన్ని పెద్దలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్తే వారు కూడా 35 కోట్లు జీవన్ కూడా జరిగింది. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి సహకారంతో రాజన్న ఆలయంలో కూడా మరి అన్నదాన కార్యక్రమం కూడా మంచిగా అందరికి భక్తులకు చేసే విధంగా కూడా చేసుకునే కార్యక్రమం చేసుకుందామని, అదేవిధంగా మహాశివరాత్రి పర్వదిన సందర్భం కూడా రాజరాజ స్వామి 41 రోజులు మాల ఏదైతే వేసిన వారి కోసం కూడా ఓ సత్రం ఉంది. అక్కడ కూడా ఆ 41 రోజులు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండడానికి కూడా ఇలాంటివి ఉండడం వల్ల, అంటే దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయం ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మరి అనేక మంది ఆధ్యాత్మిక చింతనలో భక్తి భావంతో మరి స్వామివారికి మరి నిష్ఠతోని పూజలు చేస్తూ వాళ్ళ కుటుంబంతో పాటు ఈ ప్రాంతం బాగుండాలని చెప్పినటువంటి పూజలు కూడా చేయడం అనేది అభినందనీయం. దానికి ఆనందదాయకంగా ఉంది. వీళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ రాబో రోజుల్లో ఈ కార్యక్రమం ముందుకు సాగడానికి నా వంతు సహకారము, నా వంతు సేవను కూడా చేసుకోవడానికి కోసం తప్పనిసరిగా మీ మధ్యలో ఉంటానన్న మాట ఈ సందర్భంగా తెలుసు. నన్ను ఆహ్వానించినటువంటి శ్రీ అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.